ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, S B I bank account కలిగిన వారందరికీ ఇక కొత్త రూల్స్ అన్నమాట రేపటి నుంచి అమలు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. కొత్త ఛార్జీలు చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు అనమాట. వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదాం. ప్రతి ఒక్కరికి కూడా బ్యాంక్ అకౌంట్ అయితే తప్పనిసరి అయితే ఉంది కదా. ప్రతి ఒక్కరికి ఒకటి కంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉంటాయి. ఎక్కువగా ఎస్బీఐ బ్యాంక్ అకౌంట్లు అయితే ప్రభుత్వ రంగ బ్యాంక్ అకౌంట్లు అయితే ఉంటాయి కదా. తాజాగా వచ్చేసి కొత్త రూల్స్ అయితే తీసుకొచ్చారు. ఎందుకంటే దేశంలోనే అతిపెద్ద ప్రభుత్వ రంగ బ్యాంక్ అయినటువంటి ఎస్బీఐ. సో ఇందుకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. కొత్త రూల్స్ ఎందుకంటే ఐఎంఈపిఎస్ లావాదేవీలు కొత్త ఛార్జీలు అంటే ఇన్ అంటే ఇన్స్టాంట్ మనీ ట్రాన్స్ఫర్ అయితే లావాదేవీలపైన కొత్త ఛార్జీలు అనేది ప్రకటించింది. అంటే కట్ అవుతాయి అన్నమాట. ఎలా కట్ అవుతాయి అయితే ఏంటనే చూసుకునే ఇలాంటి వాటికైతే కొన్ని రకాల ఖాతాలకు ఛార్జీల నుంచి మినహాయింపు వారి కట్టుగా అంటున్నారు. అయితే కొత్తగా ఏదైతే ఐఎంపిఎస్ లావాదేవీల ఛార్జీల జిఎస్టీ అదనమైతే ఉంది. అంటే ఇన్స్టాంట్ మనీ ట్రాన్స్ఫర్ చేసే వారందరికీ ఈ ఛార్జీలు అనేది వర్తిస్తాయి అనమాట. ఇందులో వచ్చేసి అదనం జిఎస్టీ అని చెప్తున్నారు. ఎందుకంటే లావాదేవీలు మొత్తం వెయ్యి రూపాయలు ఉన్నట్లయితే ఆన్లైన్ యాప్, నెట్వర్కింగ్ బ్యాంక్ ఇవన్నీ కూడా ఫ్రీగా అన్నమాట. ఆ బ్యాంకు బ్రాంచ్ ద్వారా కూడా ఉచితమైతే ఉంటుంది, జిఎస్టీ ఏం పడదు. వెయ్యి రూపాయల ఒక రూపాయి నుండి పదివేల వరకు కూడా ఉచితంగా ఉంటుంది. కాకపోతే బ్యాంకు బ్రాంచ్ల ఛార్జీలు వచ్చేసి రెండు రూపాయలు ప్లస్ జిఎస్టీ అయితే పడుతుంది. పదివేల రూపాయల నుంచి ఇరవై ఐదు వేల రూపాయల వరకు ఆన్లైన్లు యాప్, నెట్వర్కింగ్ బ్యాంకులు ఉచితంగా ఉంటాయి. కాబట్టి బ్యాంకు బ్రాంచ్ ద్వారా ఛార్జీలు అయితే వచ్చేసి నాలుగు రూపాయలు ప్లస్ జిఎస్టీ అయితే ఉంటుంది. ఇరవై ఐదు వేల ఒక వంద రూపాయల నుంచి లక్ష రూపాయల వరకు ఆన్లైన్లో ఏదైతే పేమెంట్ చేసిన ఛార్జీలు అనేది రెండు రూపాయలు ప్లస్ జిఎస్టీ అయితే కట్ అవుతుంది. అదేవిధంగా బ్యాంకు ద్వారా ఛార్జీలు అయితే నాలుగు రూపాయలు ప్లస్ జిఎస్టీ అయితే పడుతుంది అనమాట. లక్ష రూపాయల ఒక రూపాయి నుండి రెండు లక్షల రూపాయల వరకు ఆరు రూపాయలు ప్లస్ జిఎస్టీ అయితే ఇక కట్ అవుతుంది. అదేవిధంగా బ్యాంకు బ్రాంచ్ల ద్వారా చేస్తే పన్నెండు రూపాయలు ప్లస్ జిఎస్టీ అయితే కట్ అవుతుంది. రెండు లక్షల రూపాయల వరకు నుంచి ఐదు లక్షల వరకు పది రూపాయలు యాప్ల ద్వారా అంటే ఆన్లైన్ యాప్లో ఏదైతే ఉందో పంపిస్తే జిఎస్టీ ప్లస్ ఇవన్నీ కూడా కట్ అవుతాయి. అదేవిధంగా బ్యాంకు బ్రాంచ్ల ద్వారా చేసినట్లయితే ఇరవై రూపాయలు ప్లస్ జిఎస్టీ అయితే ఉంటుందన్నమాట. ఇక ప్రత్యేకంగా ఎలాంటి వారికి అయితే ఛార్జీలు ఉండవు ఎలాంటి టైంలో అంటే ఇవ్వడం జరిగింది. ప్రభుత్వ ఉద్యోగులు అంటే వీరికి రక్షణ అంటారు, లేదంటే డిఫెన్స్లో కావచ్చు, సెంట్రల్ ఆర్మ్డ్ పోలీసు పోలీసులు, అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల జీతాల ఖాతాలు, రైల్వే మరియు పోలీసులు శాలరీ ప్యాకేజ్ ఖాతాలు కావచ్చు, పెన్షన్లు, శౌర్య ఫ్యామిలీ పెన్షన్ ఖాతాలు, ఇటువంటివి ఎంత ట్రాన్స్ఫర్ చేసినా ఇలాంటి వీటికి అన్నిటికీ కూడా మినహాయింపు అయితే ఉంటారు. కార్పొరేట్ శాలరీ ప్యాకేజీ, స్టార్టప్లో శాలరీ ప్యాకేజీ మరియు ఎస్బీఐ రిక్తే అకౌంట్దారులకు ఇవన్నీ కూడా వీటి నుంచి మినహాయింపు అయితే ఇవ్వడం జరిగింది. మిగతా వారికి మాత్రం ఇలాంటివి ఛార్జీలు అనేది వసూలు అయితే చేయబోతున్నారు ఇవన్నీ కూడా. సో ఇక మొత్తం మీద అయితే కొత్త రూల్స్ ప్రకారం సో ఇక దాదాపుగా ఇరవై ఐదు వేల పైన లావాదేవీలు ఛార్జీలు అనేది మార్పులు అయితే అమల్లోకి రాబోతుందంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది అనమాట మొత్తానికైతే.